Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారికి ap ప్రభుత్వం నుండి ఇప్పుడే కీలక ప్రకటన వచ్చింది. ఇక ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి పండుగ ముగిసిన నేపథ్యంలో స్మార్ట్ రేషన్ కార్డుదారులకు మనకి ప్రతి నెల నిత్యో నిత్యావసర వస్తువులను తక్కువ ధరలకు అందించాలన్న ఉద్దేశంతో రేషన్ దుకాణాల్లో ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా రేషన్ సరుకులను అయితే పంపిణీ చేస్తుంది. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రతి నెల రేషన్ దుకాణాల్లో రాయితీ ధరలకే రేషన్ లబ్ధిదారులకు సరుకులు అందిస్తుంది. అయితే మనకి వైసీపీ హయాంలో మనకి ఎండియు వాహనాల ద్వారా రేషన్ సరుకులు పంపిణీ చేసింది. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రేషన్ పంపిణీ వ్యవస్థలో కీలక మార్పులు అయితే తీసుకొచ్చింది. అలాగే పారదర్శకను పెంచి రేషన్ దుకాణాల ద్వారా అనేక సరుకులు అయితే రాయితీపై అందిస్తుంది. తాజాగా రేషన్ కార్డులపై ap ప్రభుత్వం తీసుకొచ్చిన న్యూస్ అప్డేట్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. వీడియోని చివరి వరకు చూస్తేనే సమాచారం అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద ఇలా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రేషన్ కార్డులలో కీలక సంస్కరణలు తీసుకొచ్చింది. రేషన్ సరుకుల పంపిణీలో పారదర్శకత పెంచి ఇక క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయగానే రేషన్ కార్డుపై ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారో వారి వివరాలు పూర్తిగా డిస్ప్లే అవుతాయి. అలాగే మనకి గతంలో ఏంటంటే రేషన్ కార్డుకి సంబంధించి కొత్తగా స్ప్లిట్ ఆప్షన్ అనేది, అలాగే డివైడ్ ఆప్షన్ అనేది కూడా గత ప్రభుత్వం అయితే ఉన్నప్పుడు అమలు చేయలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ration card split option, add, deletion, modify options అంటూ ఇలాగా అనేక రకాలుగా రేషన్ లబ్ధిదారులకు అవకాశం కల్పించింది. అలాగే మనకి ration card ఎవరైనా సరే కొత్తగా పొందాలంటే ఇక నుంచి వారు ప్రత్యేకంగా వంద రూపాయలు లేదా రెండు వందలు చెల్లించి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఎవరైతే ఈ రేషన్ కార్డులు కావాలనుకుంటున్నారో వారికి పోస్టల్ శాఖ ద్వారా నేరుగా రేషన్ కార్డు అయితే ఇంటికే వస్తుంది. రేషన్ కార్డుదారులకు ap రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఏడాది నుంచి కందిపప్పు అయితే అందడం లేదు. మనకి ప్రస్తుతం రేషన్ దుకాణాల్లో బియ్యం, పంచదార, అలాగే రాగులు, జొన్నలు అయితే పంపిణీ చేస్తున్నారు. తాజాగా మనకి జనవరి నెలలో గోధుమలు సైతం పంపిణీ చేశారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో అనేక మందికి ఈ గోధుమలు కానీ జొన్నలు కానీ రాలేదని చెప్పి రేషన్ దుకాణాల్లో లబ్ధిదారులు అయితే కొంతమేర అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మనకి కందిపప్పు కూడా రేషన్ దుకాణాల్లో పంపిణీ చేయాలని ప్రజల నుండి అయితే ఎక్కువ డిమాండ్ అయితే వినిపిస్తుంది.
కూటమి ప్రభుత్వం వచ్చిన తొలి రెండు మూడు నెలల్లో ఈ కందిపప్పునైతే పంపిణీ చేశారు. మనకి రేషన్ దుకాణాల్లో ఈ కందిపప్పు అరవై ఏడు రూపాయలకే రాయితీ కింద సరఫరా చేసేవాళ్ళు. ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో కిలో కందిపప్పు నూట ఇరవై నుంచి నూట నలభై రూపాయలు పెరిగిన నేపథ్యంలో సామాన్య మధ్యతరగతి ప్రజలకు కందిపప్పు తీసుకోవడం భారంగా మారింది. ఇంత మొత్తం వెచ్చించి కందిపప్పు కొనాలంటే మధ్యతరగతి ప్రజకి కాస్త ఇబ్బంది. ఇక బహిరంగ మార్కెట్లో కందిపప్పు కొనే పరిస్థితి లేదు కాబట్టి వచ్చే నెల నుంచైనా రేషన్ దుకాణాల్లో కందిపప్పు సరఫరా చేయాలని ap ప్రజలు కోరుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ap రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులపై వచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు నెలకు ఎన్ని కిలోల రేషన్ సరుకులు, ఏ ఏ సరుకులు తీసుకుంటారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్.